తాత, అప్పట్లో పైసా అసలు ఎట్లుండేది? ఎన్ని పైసలు ఖర్చు చేసేది మీరు?
ఆరు ఏ కనిపించి ఆరు పైసలు వచ్చు.
ఆ!
ఇప్పుడు రూపాయి ఇడిపించినా ఒక రూపాయి రాకుండా అట్టుంది బిడ్డ అప్పుడు.
ఆ!
అప్పుడు కాలం అట్టుండే.
ఆ!
ఇప్పుడు ఏముంది బిడ్డ, దండుగా గట్క కానీ తిని బతికిన మేము. ఇప్పుడు ఆగమాగం ఉన్నారు.
ఆ! ఆ!
ఇప్పుడు మీరు మీరు సంపాదించిన వెయ్యి రూపాయల కూలి చేసినా కానీ నీకు ఉండయి, ఐదు వేలు చేసినా కాదు, పదివేలు.
అవును. అవును. మరి అప్పట్లో నువ్వు ఇట్లా ఇంటి పన్ను కట్టేది బిడ్డ, ఎవరో జెండాలు పట్టుకొని వచ్చేది అని చెప్పేది కదా!
ఇంటి ప అయ్యో ఇంటి పన్ను ఇంటి పన్ను బాగా లేకుండా కానీ చేనుల పన్నులు కట్టాలని చచ్చినాం మేము.
ఏందది? ఆ!
బండలు పెట్టుకొని అనగబడుతున్నారు మా తలకాయ కిందకి కొంచెం వంగి.
ఎవరు?
సర్కారు వాళ్ళు అట్లా ఇట్లా నెత్తి మీద ఇప్పుడు బండలు పెడితే పె ఎప్పుడు కడతావు, ఎప్పుడు కడతావు, ఎప్పుడు కడతావు అంటే అయ్యా ఏం చేయాలి, లేకుంటే జర గదో చేసి కడతా అంటే ఊరుకుంటారు.
ఆ! ఆ! వీపు పైన ఏం పెట్టేది? ఏం పెట్టేది వీపు పైన?
బండలు బండలు
బండలు పెట్టి ఎప్పుడు కడతారు అని అడిగేద్దా? అప్పుడు నువ్వు ఎంతుండే? నీ వయసు ఎంతుండే?
అప్పుడు ఇరవైను తక్కువను అంతే
హ్మ్. ఇరవై ఇరవై తక్కువ అట్లున్నావా?
అంతే.
ఆ! అప్పట్లోనా? ఇట్లా జరిగేదా అప్పుడు?
అప్పుడు గట్టిగా జరిగి మరి ఇప్పుడు ఏం జరుగుతుందో అన్నీ ఆగం ఆగం చేస్తూ ఉన్న నువ్వు రోజు వెయ్యి రూపాయలు సంపాదించినా ఉండేది నీ తన.
ఆ! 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 అవును.
అప్పుడు ఒక రూపాయితోనే ఇడిపిస్తేనే ఒక ఏకాని ఇడిపిస్తే ఆరు పైసలు.
అవును.
అప్పుడు కాలం అంటే బతికినాం.
ఆ!
ఇప్పుడు అంతా మా బిడ్డ మరి ఎవరిని అంటే ఎట్టుంది అరే.
<chuckles>